Bismillah కుకింగ్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నేను హెల్తీగా లడ్డు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కప్పు పల్లీలండి ప్యాన్లో వేసాను. మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. సన్న మంట పైనే వేగాలండి. పల్లీలు అయితే లోపల నుంచి వేగుతాయి. మన లడ్డు తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. అదే కప్పుతో నేను హాఫ్ కప్పు నువ్వుల్ని కూడా వేసానండి. నువ్వులు కూడా బాగా మనకు మంచి కలర్ రావాలి. మనకి ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదండి, ఏ గిన్నె అయినా మనం కొలతగా తీసుకోవచ్చు. చూడండి, నువ్వుల కలర్ కూడా మారిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. పల్లీల ప్లేట్లో నేను నువ్వుల్ని కూడా వేసానండి. నేను పొట్టు అయితే తీయలేదు పల్లీలకి. మీరు కావాల్సి అయితే పొట్టు అయినా తీసుకోవచ్చు. అవిసె గింజలండి ఇవి, చాలా మంచివి. సూపర్ మార్కెట్లో మనకి ఎక్కడైనా దొరుకుతాయి. దీని రేటు కూడా తక్కువగానే ఉంటుందండి. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలకి లడ్డు హెల్తీగా తింటారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేశాను నేను. ఈ అవిసె గింజలు చూడండి చిట్పట్లాడుతున్నాయి. సన్న మంట పైన వేగాలండి. లో ఫ్లేమ్లో పెట్టే మంటని వేగించుకోవాలి. మంట మాత్రం ఎక్కువగా పెట్టబాకండి, మాడిపోతాయి. మన లడ్డు తినేటప్పుడు బాగోదు, చేదు వస్తుంది. ఇలైచీలు వేసానండి. మీకు ఆడ ఇలైచి పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇలైచీలు వేసాను, 5 ఇలైచీలు వేసాను. చూడండి, ఇవన్నీ కొంచెం చల్లారాయి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో నేను ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. కప్పు అయితే బెల్లం సరిపోతుంది. నాకైతే స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. బెల్లంతో చేశాను నేను. మీకు బెల్లం ఇష్టం లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లాన్ని కప్పేసానండి. ఎక్కువగా వాటర్ వేసుకోబాకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. 2-3 స్పూన్లు వాటర్ వేస్తే సరిపోతుంది. బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇవన్నీ చల్లారాయండి. మిక్సీ పట్టి చూపిస్తాను. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బెల్లం పాకం అయితే తీగ పాకంలాగా వచ్చింది. కొంచెం గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదండి, తిక్కగా అలాగుంటే సరిపోతుందండి. నెయ్యి వేస్తున్నాను, 2-3 స్పూన్లు వేస్తున్నానండి. నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. పల్లీల్లో నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదండి, అదే సరిపోతుంది. నేను కమ్మగా ఉంటుందని 2 స్పూన్లు నెయ్యి వేసానండి. ఈ మిక్సీ పట్టాను కదండి బరకగా, ఇప్పుడు వేస్తున్నాను బెల్లం పాకంలో. కొంచెం కలుపుకోవాలి, కలుపుతూ ఉండాలండి. సన్న మంట పైన చేసుకోవాలండి, లో ఫ్లేమ్లోనే ఉండాలి. మంట మాత్రం ఎక్కువగా పెట్టబాకండి, లడ్డూలో కమ్మదనం పోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఈ లడ్డు అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం భోంచేసాక ఏదో ఒకటి స్వీట్ తింటానే ఉంటాం కదండి. ఇలా హెల్తీగా లడ్డు చేసుకున్నాం అనుకోండి, కమ్మగా రోజుకు ఒకటైనా తినొచ్చు, పిల్లలకైనా ఇవ్వచ్చండి. చాలా చాలా బాగుంటుంది, మీకు నచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యాక కొంచెం గోరెచ్చగా ఉంటప్పుడు లడ్డు చుడుతున్నానండి. కొంచెం గోరెచ్చగా ఉంటప్పుడే లడ్డు చుట్టుకోవాలి. మనకు నెయ్యి కూడా పట్టదండి. నువ్వుల్లో పల్లీల్లో ఆయిల్ ఉంటుంది, సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. అసలు గట్టిగా అవ్వవండి లడ్లు అయితే, చాలా బాగుంటాయి. పిల్లల బాక్సుల్లో అయినా ఇవ్వచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఒకటి తింటే మరొకటి తినాలనిపిస్తుందండి. మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సూపర్.